Hi guys, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీకి సంబంధించి థర్డ్ లిస్ట్ ఉందో లేదో పక్కన పెడితే, ముఖ్యంగా ఒకటి రెండు నోటిఫికేషన్ సారీ ఒకటి రెండు మెరిట్ లిస్ట్ ఏవైతే రిలీజ్ చేశారు కదా, అందులో అభ్యర్థులకి చాలా అంటే చాలా అన్యాయం జరిగిందని కర్నూలుకి సంబంధించి పీడిఎస్యు ఆధ్వర్యంలో కర్నూలుకు సంబంధించి కలెక్టర్ గారికి ఆ యొక్క నిజ నిజాలకు సంబంధించినటువంటి కొందరికి కొందరికి తక్కువ మార్క్స్ వచ్చినప్పటికీ కూడా అతనికి సర్వీస్ మార్క్స్ ఎక్కువ యాడ్ చేసి అలా ఇచ్చారని చెప్పి వినతి పత్రం అనేది ఇవ్వడం జరిగింది. ప్రూఫ్స్ అనేటటువంటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పీడిఎస్యు నాయకులతో కలిసి చాలామంది అభ్యర్థులు, మెరిట్ అభ్యర్థులు ఎవరైతే ఎక్కువ మార్క్స్ వచ్చాయో వాళ్ళంతా వెళ్ళారు, అభ్యర్థన అయితే ఇచ్చారు. ఖచ్చితంగా న్యాయం జరగాలని చెప్పి మనమైతే కోరుకుంటున్నాము. మీరు కూడా కోరుకుంటున్నట్లయితే వీడియోని ఒక చిన్న లైక్ చేసి ముందు వరకు వీడియోని ఫార్వర్డ్ చేయండి. ప్రతి ఒక్కరికి నిజం తెలియాలి. ఓకే, నిజం గెలవాలి. ఓకేనా? ఇదేనండి మన టార్గెట్. ఓకేనా? మెరిట్ అభ్యర్థులకు న్యాయం జరగాలి. ఎవరైతే యాభై ఎనిమిది పాయింట్ సమ్ పాయింట్స్ ఇంకా యాభై ఎనిమిది మార్కుల సమ్ పాయింట్స్ మార్క్స్ తెచ్చుకున్నారో ఆ అభ్యర్థులకు ఇవ్వకుండా కేవలం యాభై మూడు మార్కులు అలా వచ్చిన వాళ్ళకి జాబ్ అనేది ఇవ్వడం జరిగింది, సేమ్ క్యాస్ట్ అయినప్పటికీ కూడా. ఓకేనా? ఇలా చాలా అంటే చాలానే మనకి ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఫేస్ అవుతున్నాయి. కాబట్టి నిజంగా ఒకటికి రెండు మూడు సార్లు రీచెక్ చేసుకొని ఖచ్చితంగా మెరిట్ అభ్యర్థులను ఆదుకోవాలని చెప్పి వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకుంటున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ముందు వరకు షేర్ చేయండి. మనలాంటి అభ్యర్థులందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ అయితే చేయండి గైస్. కాబట్టి మీరు చూసుకోవచ్చు. ఓకేనా? కాబట్టి మీరు కూడా మీకు మాకు ఎక్కువ మార్క్స్ వచ్చాయి అయినా జాబ్ రాలేదు అని చెప్పి అనుకుంటున్నట్లయితే మీ అభిప్రాయం తెలియజేయండి. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, మీరు ఏ డిస్టిక్, ఏ క్యాస్ట్ అన్నీ తెలియజేయండి. తద్వారా ముందు వరకు వెళ్దాము. Okay, thank you guys. ఇలా మనం చూసుకున్నట్లయితే అభ్యర్థులైతే కలెక్టర్ గారిని కలవడం జరిగింది. రైట్, ఒకసారి నేను వీడియో అయితే చూపిస్తాను చూడండి. మెరిట్ అభ్యర్థులను న్యాయం చేయాలని చెప్పి పీడిఎస్యు ఆధ్వర్యంలో ఈరోజు మార్నింగ్ కర్నూలు కలెక్టరేట్లో కలెక్టర్ గారిని అయితే కలవడం జరిగింది. ప్రూఫ్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. ఓకేనా? Thank you guys.